ఈరోజు గుట్టురు తాండ గ్రామంలో జయంతి కార్యక్రమం. గిరిజనుల ఆరాధ్య దైవం శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ సమాజ శ్రేయస్సు కోసం చూపించిన మార్గం ఆదర్శనీయం. తన పాటలు, రచనల ద్వారా ప్రజలను జాగృతం చేయడానికి అనేక ప్రబోధాలను బోధించారు. బంజారా జాతి ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటేలా అహింస సిద్ధాంతానికి పునాదులు వేశారు. దేశం గర్వించదగ్గ ఆధ్యాత్మికవేత్త శ్రీ సేవాలాల్ మహారాజ్. ఆ మహనీయుని జయంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించారు.
जागो बंजारा मारो नंगारा, जय सेवालाल. आज आपण अपने सेवालाल महाराज బంజారాల ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతి కార్యక్రమం రెండు వందల ఎనభై ఆరవ జయంతి కార్యక్రమం ఈరోజు గుట్టూరు తాండా గ్రామంలో చాలా అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి సంత్ శ్రీ శ్రీ సేవాలాల్ మహారాజ్ యొక్క వారి బిడ్డలు, అడవి జాతి బిడ్డలు ఈరోజు ఈ జ- జయంతి కార్యక్రమం జరుపుకోవడం చాలా ఆనందకరం. అదేవిధంగా చీకటిలో నుంచి వెలుగులోకి తీసుకొచ్చినటువంటి మహానుభావుడు మన సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్. ఇలాంటి వ్యక్తి మన జీవితంలో ఎప్పటికీ మర్చిపోకూడదు. మన సంస్కృతి సాంప్రదాయాలను ఎప్పటికీ మర్చిపోకూడదు. ఎందుకంటే మన జాతిని, ఉనికిని కాపాడినటువంటి మహానుభావుడు, దేశం గర్వించదగ్గ వ్యక్తి, హిందూ సాంప్రదాయాలను గౌరవించే వ్యక్తి, మన సంస్కృతి సాంప్రదాయాలు బంజారాల ఆరాధ్య దైవం అంటే మన సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ను ప్రతి ఒక్కరూ అ- అనుసరించాలి, ఆయన మార్గంలో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతి జరుపుకోవడం అనేది ఈ రోజు గుట్టూరు తాండాలో ఐక్యమత్యంగా మన జాతి వారు ముందుకొచ్చి ఈ కార్యక్రమం జరిపినందుకు మనస్ఫూర్తిగా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి గారి యొక్క ఆలోచన విధానంలో ముందుకెళ్తామని, ప్రతి ఒక్క బంజారా గిరిజన ముద్దు బిడ్డ ముందుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ జై సేవాలాల్, జై భీమ్.
జై సేవాలాల్.
तू ये बात कर दी बात कर अरे कर वो बात है सेवालाल महाराज।
జై సేవాలాల్, రామ్ రామ్ సేన. ఈ హతీరామ్ జై సేవాలాల్ హతీరామ్ మహారాజ్ కరం కజుకో આપણું గట్లా పర్యా తగాన్ આપણું వెంకటేశ్వర స్వామిన ఆరాధ్యో దైవంగా આપણું కతరాకో నామ్ છે. આપણું గోరుమా హాల ఇండియాમાં తగాని కూણ కరంకతో హాల ఇండియా బంజారా కజుకో આપણું ఒక ప్రత్యేకత છે આપણું. ఓర్ घाली आपण काई काई को आज दूसरो मत मारपड़ी से कर, करते रह रहे रहे काई को वजी दूसरा दूसरा मत क्रिश्चियन ये वो है करन वने मासे जाहिर आचो छने पण आपण जात आताणी सुगाली कतो स्वच्छమైన గాలి పీల్చి స్వచ్ఛమైన వాతావరణం స్వచ్ఛమైన జాతి మా చాంచుకో पण आपण మత మార్పడి జాతి మార్పడి కుల మార్పడి से అవసరం చేయించ आपण జాతి నాతాణి గురు దైవం આપણું బంజారా దేన దేవ આપણું హతీరామ్ భోగ్ భోగ్ కజుగో ముఖ్యం.
आओ
आपण హతీరామ్ బాబాజీన आपण అనుసరించలే ఓర్ అడుగు జాడమా ఓర్ ఆచారమేన आपण పాటించలే తాణి आपण వజి అప్పుడు బెప్టావున వజి రాస్ వజి అప్పుడు బెప్టావున్ షే आपण આપણું సేవాలాలేన్ గురించి సేవనేన్ కేలే తాణి అప్పుడు సేవాలాలేన అప్పుడు వర్షేర్ ఏకదాడో రెండు ఈ ఆజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతి సందర్భంగా అప్పుడు గుర్తు కర్లేచ వజి రాబోయే రెండు వందల ఎనభై ఏడో జయంతి ఓని వజి వజి ఘనంగా ఆచరించలే అప్పుడు సే ఐకమత్యముగా రేతాని అప్పుడు దేవుని ఆచరించిన ఒకరని ఆశించరు.
ఎనభై జయంతి దేశవ్యాప్తంగా.
జై సేవాలాల్.
జై సేవాలాల్ మహారాజ్, జై సేవాలాల్ మహారాజ్. आज సేవాలాల్ మహారాజేర రెండు వందల ఎనభై ఆరవ జయంతి రోజు కాబట్టి సే आपण గోర్ సే భరతాణి आपण జాతేన आपण జీవనమైన आपण జీవన వృత్తిన మూల ఆధారమైన మహాభారత్ కాబట్టి आपण సే आपण సేవాలాలేన आज స్మరించన్ ఆ మంచి చెడు ఐక్యంగా రేతాణి आपण సే పూజా పురస్కారాలు కర్లేతాణి వర్ష వర్ష మహారాజా లేకేమే కర్తాణి హతిరాం బావాజింతగా సే చింతార్లేతాణి అప్పుడు వెంకటేశ్వర స్వామిన ముఖ్యమైన భక్తుడు గురువు కాదు కాబట్టి आपण आपण గోరేరు आपण వాతేనా आपण భూలేపన అప్పుడు అపణగా రేణో బాకీ కుణుకో కేకతాణే కుణుకో ఆసాద కాళకేన్ కుణుకో కాయకో కర్రేచుకతాణే ఆడో తేడో వాటేనా ఆడో తేడో వాటేనా ఆడో తేడో జాతేనా జాజో आपण గోర్ గోరేం పెద్ద గోర్గా రేమాకంకతాణే గోర్ గోర్గా బంచన్ గౌరంగా బంచకతాణే సేన్ మకోర్లేచు. జై సేవాలాల్ మహారాజ్.
జై సేవాలాల్.
జై.